2007 సంవత్సరంలో శంకుస్థాపన చేయబడినటువంటి విమ్స్ అది పూర్తిస్థాయి నిర్మాణం కోసం ఆ రోజు 670 కోట్ల రూపాయలతోటి 15 బ్లాకులతో ఒక మెడికల్ కాలేజీతో 1250 బెడ్స్ కలిగినటువంటి నిర్మాణాన్ని 2 ఫేజులుగా చేయాలని ఆ రోజు ప్రభుత్వం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నేతృత్వంలో జరిగి 2007లో శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రభుత్వ పరంగా చర్యలు చేపట్టమని కోరుతూ ఉన్నాం. అట్లాగే 100 కోట్ల రూపాయలతోటి ప్రతిపాదనలు తయారు చేసినటువంటి మెటర్నిటీ హాస్పిటల్ అంటే తల్లులు పిల్లల సంరక్షణ హాస్పిటల్ని రాణి చంద్రమణిదేవి హాస్పిటల్లో ప్రారంభించడానికి, ప్రాంగణంలో నిర్మాణం చేయడానికి ప్రతిపాదనలు తయారై ఉన్నాయి. ఇవాళ గోస హాస్పిటల్ ఒకటి కూడా ఈ నగర అవసరాలని, డిమాండ్ని సర్వీస్ చేయలేకపోతుంది. కాబట్టి దయచేసి నగరంలో ఉన్నటువంటి పేదల యొక్క అవసరాలను గుర్తించి ఈ 100 కోట్ల రూపాయలతోటి దాని నిర్మాణాన్ని కూడా ప్రభుత్వం దగ్గర ప్రతిపాదనల్ని అంగీకరింపజేసి నిర్మాణ కార్యక్రమాలు త్వరగా ప్రారంభమయ్యేట్టుగా చూడమని ఈ నగర ఎంపీ గారిని, అట్లాగే అనకాపల్లి ఎంపీ గారిని, ఈ జిల్లా మంత్రుల్ని, ఈ జిల్లా ప్రజాప్రతినిధులందరినీ కూడా వేడుకుంటూ ఉన్నాం.